A P assembly ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ కూటమి స్పష్టమైన ఆధిక్యత దూసుకెళ్లిపోతూ ఉంది. ఇప్పటి వరకు మూడు రౌండ్లు ముగియగా కూటమి నూట నలభై ఐదు స్థానాల్లో ఆధిక్యంగా ఉంది. జనసేన ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి సీట్లలో పోటీ చేయగా పద్దెనిమిది స్థానాల్లో లీడ్లో కొనసాగుతూ ఉంది. పోటీ చేసిన రెండు ఎంపీ స్థానాల్లో కూడా జనసేన ముందంజలో ఉంది. గత ఎన్నికల్లో తెలిసిపోయిన జనసేన ఈసారి మాత్రం అన్ని స్థానాల్లో గెలిచేలా ఉంది. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భారీ ఆధిక్యతతో దూసుకెళ్లిపోతూ ఉన్నారు. వైసీపీ అభ్యర్థి వంగ గీతపై ఏకంగా ఇరవై వేల అత్యధికంగా ఉన్నారు. ముందు నుంచి అనుకున్నట్లుగానే జనసేన లక్ష మెజార్టీతో గెలిచేలా ఉన్నారు. ప్రచార సమయంలో పిఠాపురం నియోజకవర్గంలో అన్ని ప్రాంతాలు తిరుగుతూ ప్రజల సమస్యలు పవన్ కళ్యాణ్ గారు తెలుసుకున్నారు. నేనున్నానంటూ జనాలకు భరోసా ఇచ్చారు. ఇక ఈ యొక్క క్రమంలోనే పవన్ కళ్యాణ్కు చాలామంది మద్దతు కూడా పలికారు. పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలిచి చరిత్ర సృష్టించే అవకాశమైతే ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భీమవరం, గాజువాక అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసిన పవన్ కళ్యాణ్ ఓడిపోయిన విషయం మనందరికీ విదితమే. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిసి పోటీ చేసిన నేపథ్యంలో ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అత్యధిక మెజార్టీతో దూసుకెళ్లిపోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క విషయం తెలియడంతోనే ఇప్పుడు సినీ రాజకీయ ప్రముఖులు కూడా పవన్ కళ్యాణ్కు అభినందనలు తెలుపుతున్న విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేకంగా పిఠాపురం చేరుకొని పవన్ కళ్యాణ్ను అభినందించిన విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇప్పటికే ఇరవై వేల ఓట్ల మెజార్టీతో ఉండటంతో ప్రత్యేకంగా పిఠాపురం చేరుకొని పవన్ కళ్యాణ్ను కలిసిన ఆ విజువల్స్ అయితే నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది.